దుడుకు చిన్నవాని వలె.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, తపస్సుకాల నాలుగవ ఆదివారంలో ఉన్న మనం ఈనాడు మనం ధ్యానించే అంశం అనంతమైన తండ్రిని ప్రేమ. ఈ అనంతమైన తండ్రి ప్రేమను మనం ధ్యానించినట్లయితే మనము ఎంత పాపాత్ములమైనప్పటికీ బలహీనులమైనప్పటికీ ఒక్కసారి మనల్ని మనం దేవునికి సమర్పించుకున్నప్పుడు, దేవుని వైపు తిరిగినప్పుడు ఆయన మనలను తన అనంతమైన ప్రేమతో సాకే గొప్ప దేవుడు. ఈనాడు లూకా శుభవార్త 15వ అధ్యాయంలో దుడుకు చిన్నవాని ఉపమానాన్ని ధ్యానిస్తున్న మనం తండ్రి ప్రేమ నుండి దూరంగా పారిపోవాలని చూసి ధనాన్ని తీసుకొని దూరంగా పారిపోయి దుర్వినియోగం చేసి రకరకాలైన వ్యసనాలకి బానిసలై భోగ విలాసత్వంతో ఉండి చివరికి కరువు దాపరించినప్పుడు పందులు తినే పొట్టుతో పొట్ట నింపుకోవడం మొదలుపెట్టాడు. అయినప్పటికీ అది కూడా కరువయింది. ఆ పందులు తినే పొట్టుతో పొట్ట నింపుకునే సమయంలో యజమాని చూసి మన వాడిని పడత్రోసినప్పుడు, ఉద్యోగంలోంచి తీసివేసినప్పుడు అప్పుడు ధ్యానించడం మొదలుపెట్టాడు. నా తండ్రి ఎంత గొప్ప ప్రేమను నాపై చూపించాడో, నా తండ్రి ఇంటిలో ఎంత ఆనందం ఉందో, నా తండ్రి ఇంటిలో సేవకులు సైతం ఆనందించగలుగుతున్నప్పుడు నేను ఏం కోల్పోయానే అన్న విషయాన్ని ఆ దుడుకు చిన్నవాడు గమనించాడు. అప్పుడు అర్థమైంది తన తండ్రి ఎంత గొప్ప ప్రేమను తన మీద కుమ్మరిస్తున్నాడు. అందుకే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనంలో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. కొడుకు తన నుండి దూరమైన ఆ కొడుకు మీద తండ్రి ప్రేమ చావలేదు. ఎందుకంటే ప్రేమ అన్నిటినీ సహిస్తుంది, ప్రేమ అన్నిటినీ భరిస్తుందని మొదటి కొరింథీయులు 13వ అధ్యాయంలో మనం ధ్యానిస్తున్నాం. మొదటి యోహాను రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 7వ వచనంలో, ప్రియమిత్రులారా, ప్రేమ దేవుని నుండి పుట్టినది కనుక ప్రేమించువాడు దేవుని బిడ్డ, ప్రేమించువాడు దేవుని ఎరిగిన వాడని యోహాను గారు చెప్తున్నారు. ప్రేమ దేవుని నుండి పుట్టినది కాబట్టి ప్రేమించువాడు దేవుని బిడ్డగా మారుతాడు. కాబట్టి ఇక్కడ తండ్రి తన కొడుకు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాడు.
కొడుకు తండ్రి ప్రేమను మర్చిపోయాడు. ఎప్పుడు? డబ్బు చేతిలో ఉన్నంతసేపు, విలాస జీవితం జీవిస్తున్నంతసేపు తండ్రి ప్రేమను మర్చిపోయాడు. కానీ తండ్రి మట్టికి కొడుకుని మర్చిపోలేదు. ఆ తండ్రి కుమారుడు కోసం ఎదురు చూస్తున్నాడు, ఎప్పుడు నా బిడ్డ తిరిగి వస్తాడా అని. ఈ తపస్సు కాలంలో ఉన్న మనం చాలాసార్లు లేనిపోని అలవాట్లకు బానిసలై సాతాను చేతిలో పడిపోయి, లోకంలో పడిపోయి, లోక వ్యసనాల్లో ఉండిపోయి దేవుని ప్రేమను మర్చిపోతున్నాం. దేవుని ప్రేమను లెక్క చేయడం లేదు. ఆ తండ్రి యొక్క గొప్ప ప్రేమను కొడుకు దుర్వినియోగం చేసాడు, కానీ తన ప్రేమను అమూల్యంగా ఆ తండ్రి ఉంచుకున్నాడు. మనం కూడా ఇదే ధ్యానించాలి. మనం తండ్రి ప్రేమను దుర్వినియోగం చేస్తున్నాం, తండ్రి ప్రేమను మనం అర్థం చేసుకోలేకపోతున్నాం, తండ్రి ఆజ్ఞలు మనం పాటించలేక దూరమైపోతున్నాం. ఇక్కడ కొడుకు ఎప్పుడైతే కరువు దాపరించుట చేత ఆయన పందులు తినే పొట్టుతో పొట్ట నింపుకుంటూ అది కూడా కరువైనప్పుడు తండ్రి ప్రేమను గుర్తు చేసుకున్నాడు. ఈ తపస్సు కాలం నాలుగవ ఆదివారంలో ఉన్న మనం ఎన్నోసార్లు దేవుని ఆజ్ఞలకు దూరమైనప్పటికీ, ఎన్నోసార్లు దేవునికి దూరంగా మనం పాపములో పడిపోయిపోతున్నప్పటికీ ఆ తండ్రి మనం ఎప్పుడు తిరిగి వస్తామని ఎదురు చూస్తున్నాడు. మన పాపముల చొప్పున ఆయన మనల్ని శిక్షించడం లేదు. అందుకే హోషియా గ్రంథంలో చెప్తాడు, నీ పాపములు నేను సముద్రంలో పడవేసానని. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ నాలుగవ తపస్సుకాల ఆదివారం పూట నేను ఎంత దూరం అయిపోతున్నా నా తండ్రి ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమ ఎలాంటిదంటే యెషయా 49:15 వచనంలో, స్త్రీ తన పసికందును మర్చిపోయినా మర్చిపోవచ్చునేమో కానీ తన ప్రేగును పుట్టిన బిడ్డ మీద జాలి చూపుకుంటున్నా చూపుకుండొచ్చునేమో కానీ నేను నిన్ను మరువను అన్న ప్రేమ ఆ దుడుకు చిన్నవాడు తిరిగి రావాలని ఎదురు చూస్తూనే ఉంది. ఈ తపస్సుకాలంలో ఉన్న మనం మన పాత జీవితాన్ని పాతిపెట్టి, మన పాపపు అలవాట్లు విడిచిపెట్టి ఆ తండ్రి ప్రేమను చవి చూడడానికి పరుగులు తీద్దాం. ప్రభు ప్రేమలో భాగస్థులుగా మారుదాం. ప్రభు ప్రేమను చవి చూసి ఇతరులకి ప్రభు సాక్షులుగా తయారవుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.